హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, మా ఆయన కాంట్రాక్ట్ చేస్తున్నారు కదా బిల్డింగు, అదైతే టైల్స్ వర్క్ జరుగుతుంది అంతానా. ఇది చూడండి, టైల్స్ అయితే ఇట్లా వేస్తున్నారు వాళ్ళు. కిందన సిమెంట్ వేసేసుకొని అంతా లెవెల్గా చేసుకొనేసి వాళ్ళు చూడండి ఇట్లా కొలతలు పెట్టుకొని ఆ టైల్స్ ఇట్లంతా వేస్తూ ఉన్నారు. వర్క్ అయితే జరుగుతుంది. బాగున్నాయి టైల్స్, బాగున్నాయి తెచ్చినారు. ఇంకా నేను ముందునే తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఈ టైం సరిపోలేదు. అందుకోసమే చూడండి ఈ టైల్స్ అయితే ఇట్లా లోపల నుంచి వేసుకొని వస్తూ ఉన్నారు అంతా. ఇంకా సైడ్లో కూడా అంత బీడింగ్ అంతా వేయాల వాళ్ళు గోడలకి అంతా. ఇది బాత్రూంలో చూడండి పైన అంతా వేసేస్తున్నారు టైల్స్. చూసారు కదా, టైల్స్ బాగున్నాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవంతా పైన గోడలకి వేస్తున్నారు బాత్రూంలో. ఇంకా వచ్చేసి కిందనంతా ఇంకా పొరచల్లా చాలా ఉంది పని వర్క్. ఇవంతా లెట్రిన్ లెట్రిన్ రూము, బాత్రూమ్ అన్నీ ఉన్నాయి. దీనికి కూడా టైల్స్ అంతా వాళ్ళకి ఎట్లా కావాలో అట్లా తెచ్చుకుంటారు. చూడండి ఇట్లా అంతా. ఇవైతే కింద అంతా పర్సల్లా ఇంకానా టైల్స్ అయితే అంతా కట్ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. చూడండి, ఇది వచ్చేసి ఒక రూము, వంట రూము, బెడ్రూము, హాలు అట్లంతా పరుస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి బయట వరండాల చూడండి. ఇదైతే ఇట్లంతా లెవెల్ చేసుకునేసి బండ్లు వర్క్ జరుగుతుంది. బండ్లు అయితే వేయలేదంతా టైల్స్ పైన కంతన. బాగున్నాయి టైల్స్, చాలా బాగున్నాయి చూడండి. ఇదైతే ఇట్లా చేస్తాను. కష్టపడకుండేది ఏది కాదు, కానీ పని అయితే నేర్చుకుంటే ఏదో ఒక రోజు అయితే మన పనికి వస్తాయి. ఈ అబ్బాయి అయితే మా ఆయన దగ్గర పనికే వస్తూ ఉండే, కానీ సపరేట్గా ఇప్పుడు టైల్స్ పని నేర్చుకునేసి సపరేట్గా చూడండి చిన్నప్పటి నుంచి మా ఆయన దగ్గర పని చేస్తున్నది. ఇప్పుడు సపరేట్గా టైల్స్ పని ఒప్పుకొనేసి ఒకడే ఇట్లా కాంట్రాక్ట్ చేసుకుంటాడు టైల్స్ వర్క్. చూడండి ఎంత నీట్గా వేసేస్తున్నాడు, ఒక్కడే అంతా వేస్తున్నాడు. కూలోళ్ళని పెట్టుకొని పని చేపిస్తున్నాడు. మనం కష్టపడితే ఏదైనా కూడా ఏదో ఒక రోజు మన పనికి అనేది వస్తుంది. మనం సోమవారం సోమవారం పడితే ఏది రాదు మనకి. చూడండి ఎంత నీట్గా వేస్తున్నాడు అబ్బాయి. చూసారు కదా, నవ్వుతూ ఉన్నాడు. అక్కడంతా తీసుకోపోక్క అని చెప్తా ఉన్నాడు నాకు. లోపలంతా వేసేస్తున్నాం తీసుకోక్క, ఇంకా గోడలకంతా వేయాలా, వంటగదిలో సైడ్లో అంతా వేయాలా అని చెప్తా ఉన్నాడు నవ్వుకుంటా. ఇదైతే వంట రూమ్లో చూడండి, ఇంకా అక్కడంతా వేయాల, మధ్యలో మాత్రం వేస్తున్నారు. ఇక్కడంతా షెల్ఫ్ కింద అంతా వేయాల, షోకేస్ కింద అంతానా. ఇంకా చాలా ఉంది పని దీనికి. ఇంకా పెయింట్ అయితే అంత వైట్ పెయింట్ కొట్టినారు. తర్వాత ఇంకా పెయింట్లు అంతా పెయింట్ చేయాల. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఏమన్నా కబోర్డ్స్ ఏమన్నా పెడతారేమో వుడ్ వర్క్. చూడండి బాగున్నాయి కదా, మాకైతే బాగా నచ్చిన పర్లేదు, కొత్త రకం అంట. మేమైతే ఇంకా మంచి డిజైన్ ఉంటాయి కదా అంటే వాళ్ళకి ఉండి ఇవే కొత్త డిజైన్, ఇంకా ఫస్ట్ టైం మేమే తీసుకుంటా ఉండేదాన్ని తెచ్చినామాక అని చెప్పురి. చూసారు కదా, ఇంకా ఇది పెద్ద ఇల్లు కదా, ఇంకా చాలా ఉంది ఇది. ఇది వర్క్ జరిగేది అంతా ఒక్కసారి అయితే ఇల్లంతా పూర్తి అయిన ఇంకొకసారి అయితే తీసి పెట్టేస్తాను అంతనా.
చూడండి, మాసిపోయినా కూడా మాసినట్లే కనిపించలేదు, ఏదైనా మరకలైనా కూడా మరకలు ఉన్నట్లే కనిపించలేదు, ఏదైనా పిల్లలు పడేసినా కూడా అట్లా అంతానా. చూసారు కదా ఎట్లున్నాయి అంత డిజైన్ అయితే నేను పైనుంచి తీసుకొస్తాను. Bedroom, double bedroom, hall, kitchen అంతాను. ఇదైతే అంత గోడలకి కట్ చేసుకుంటా ఉంటారు. షెల్ఫ్లు వస్తాయి కదా, షెల్ఫ్ల మధ్యలోకి ఇట్లా వేసేకి టైల్స్ చూడండి ఇట్లా కట్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఆ షెల్ఫ్లకి అంతా టైల్స్ గోడలకి. ఇంకా దీనికి వచ్చేసి ఇట్లా షెల్ఫ్లో గోడలు వచ్చి ఉంటాయి కదా, అవుట్లకి ఇట్లా షెల్ఫ్ల మధ్యలో దూరిచ్చేసి ఇట్లయితే కూర్చోబెడతారు. ఇవి బాగున్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. వంటగదిలో వేస్తూ ఉండేటివి సూపర్గా ఉన్నాయి చూడండి. కట్ చేసి కట్ చేసి తీసుకుపోతా వాళ్ళకి ఎంత కావాలో అంత కట్ చేసుకొని తీసుకుపోతా ఉన్నారు. ఇట్లయితే మిషన్తో అయితే కట్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళు. చూస్తారు కదా, కొంచెం మిస్ అయితే బండే పగిలిపోతుంది అంతానా. అట్లా కాకోకుండా నీట్గా అయితే చేసా, అది అవుతా ఉండలేదు, సార్ సార్కి కట్ చేసుకుంటా ఉన్నారు. వచ్చే చూడండి, ఈ బండ్లు అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంకా లోడ్ లోడ్ అట్లే ఉన్నాయి. చాలా ఇండ్లు ఎక్కువ పెద్దగా ఉంది కదా, అంతా ఇండ్లకంతా పర్సల్, అందుకోసమేనే ఇవంతా ఉన్నాయి. ఇంకా చూడండి చాలా ఉంది వర్క్ అయితే. నేను అట్లా వచ్చేసి ఊరినే అట్లా పని లేకపోతే చూద్దామని చెప్పేసి వచ్చిన. సిమెంట్ అయితే అంతా కలుపుకొని కలుపుకొని బండ్లు అయితే వాళ్ళు మెత్తేస్తా ఉన్నారు. చూడండి ఎంత సిద్దుగుంది ఇల్లు అంతా రెడీ అయిపోతే కానీ సూపర్గా ఉంటుంది. ఇల్లు అయితే రెడీ అయిపోతే బాగా పెయింట్ అంత టైల్స్ అంతా అయిపోతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్.